Praise the Lord. ఐదవ కీర్తన. యెహోవా, నా మాటలు చెవి చెవిని పెట్టుము. Please bear with my Telugu. నా ధ్యానం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుండును. నీవు దిష్ దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడువారిని నీవు నశింపజేయుదువు. కపటము చూచి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని నీ నిత్యానుసారంగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టంగా కనుపరచుము. వారి నోట యథార్థత లేదు. వారి అంతరంగము నాశనమైన కుంట. వారి కంఠము తెరచిన సమాధి. వారు నాల్కతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరగబడి ఉన్నారు. వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలను చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషముల బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనక వారు నిత్యము ఆన్ ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడంతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్ర ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉత్సహింతురు. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.